Hi hello friends, welcome to our new vlog. Maybe ఈ వ్లాగ్ లేట్ అయ్యి ఉండొచ్చు కానీ బట్ థింగ్స్ అనేవి చాలా న్యూ. ఈరోజు మేమైతే అశోక్ నగర్లో ఉండే ఈ స్పెషల్ టిఫిన్ కోర్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాం ఈ వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మా వెడ్డింగ్ యానివర్సరీ. సో అశోక్ నగర్లో ఉండే పీజీ నుంచి బుజ్జమ్మ అండ్ కేతన నేను స్టార్ట్ అవుతున్నామండి. ప్రజెంట్ మా ప్లాన్స్ అనేవి లైక్ వండర్ఫుల్ బ్యూటిఫుల్ చార్మినార్ దగ్గరికి. నాకైతే థర్డ్ టైం చార్మినార్ని విజిట్ చేయడం. చార్మినార్ అన్నాక డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్కి బాగా ప్రసిద్ధి అండి. బుజ్జమ్మ అండ్ కేతన అయితే ఇంకా షాపింగ్లో మునిగిపోయారు. బట్ ఎక్కడికి వెళ్ళినా కూడా షాపింగ్ అనేది కామన్.
జమ్మ వెళ్ళిపోతున్నా మళ్ళీ వేసి పెట్ట దగ్గరికి.
అలా చేసుకుంటుంటే మనకు టైం చాలు. సో నేనైతే మా బుజ్జమ్మ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంటాను షాపింగ్ చేస్తున్నప్పుడల్లా. ఎందుకంటే అమ్మాయిలకి షాపింగ్ అనేది నెసెసరీ, కానీ అంతకు మించి వీళ్ళు చేస్తూ ఉంటారు షాపింగ్. సో ప్రజెంట్ అయితే మేము కేక్ కటింగ్ ఇక్కడ ప్లాన్ చేసాం. అండ్ క్రౌడ్ కూడా బాగానే తక్కువగా ఉంది, సో ఇబ్బంది ఏం లేదు. అండ్ మాకు తెలియకుండానే కేతన కూడా ఆల్రెడీ వేరే కేక్ ప్లాన్ చేసింది, సీక్రెట్గా తెచ్చింది. అది తెలియక మేము కూడా ఒక మంచి కేక్ తెచ్చాం. సో ఫైనల్లీ అయితే సెలబ్రేషన్కి ఒక మంచి స్పాట్ దొరికింది.
हेलो हेलो, షేక్ షేక్ చేయాలి.
हेलो, शिफा घर में है, मैं लगाता हूँ फोन, लगाता हूँ शिफा को भी। हाँ।
ఇలా చార్మినార్ దగ్గరికి ట్రిప్కైనా వచ్చిన కొంతమంది ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ తీసుకొని వీడియో మేక్ చేసుకొని మా వెడ్డింగ్ యానివర్సరీ కేకింగ్ అయితే కట్ చేసాం. సో అండ్ పంచగా మిగిలింది. ఇదిగోండి ఇద్దరు తిండిపోట్లు ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటుందో. సో తనకి కేక్ అంటే ఇష్టం, నాకు ఏదైనా కూడా ఇష్టం. తినేస్తూ కంప్లీట్ అయ్యేంతవరకు చాలా డెడికేటెడ్గా దాని మీదే ఉన్నాం. అండ్ ఫైనల్లీ అయితే కేతన మా బుజ్జికి ఒక చిన్న గిఫ్ట్, చిన్న స్మాల్ గిఫ్ట్ ఇచ్చింది.
ఓపెన్ చేయి, థింక్ తర్వాత
బట్ దాని
నీకు
చేద్దాం.
వాల్యూ మాత్రం
బుజ్జా
చెప్తాను కొన్ని, అది కేతని చెప్దు నేను అనుకున్నదిరా.
ప్రైస్లెస్.
ఓకే ఓకేలే.
అయితే చెప్పు, లేకపోతే వద్దే. ఏంటక్క అంత పెద్దది కాదక్క. సో క్యూట్ అమ్మా. నేను వినాయకుడిది చిన్న బొమ్మ ఇష్టం, నేను అది అనుకున్నాను, అందుకే అన్ని చాలా బాగుంది.
యాక్చువల్ నాకు చాలా ఇష్టం కదా బుజ్జి ఇలాంటివి.
అవును. ఇలా ముస్లింల కట్టడమైన చార్మినార్ పక్కనే ఒక చాలా ఫేమస్ టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ కూడా విజిట్ చేసాం. And it it's looking very gorgeous. ఇక్కడ పెట్టిన ఈ శిల్పాలు, ఈ దేవుని ప్రతిమలు అయితే ఇంకా చాలా నేచురల్గా ఉన్నాయి. <laughs> సో ఇక్కడ కూడా మేము కొంత టైం స్పెండ్ చేసి అండ్ దీవెనలు తీసుకొని అండ్ ఇలా కేతనకి కొంచెం కెమెరా షూటింగ్ టిప్స్ చెప్పి ఇక్కడ ఇలా టైం అయితే స్పెండ్ చేసామండి.
వంకరగా ఉంది. ఎందుకు ముందుకు?
ఇలా చార్మినార్ని ఒక లవర్ స్పాట్గా అయితే తయారు చేసేసాం. అండ్ ఇక్కడి నుంచి నెక్స్ట్ మేము మూవీ ప్లాన్ చేస్తున్నాం. సో ఇక్కడి నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని డైరెక్ట్గా సంధ్యా థియేటర్కి వెళ్ళిపోతున్నామండి. సో ఇక్కడైతే సంధ్యా థియేటర్ రీచ్ అయిపోయాం. అండ్ మేము చూసే మూవీ అయితే ఇక్కడ మహావతార్ నరసింహ. ఇది బాగా క్రేజ్ తెచ్చుకున్న మూవీ. చిన్న మూవీగా రిలీజ్ అయ్యి చాలా big talk and blockbuster అయిన మూవీ అండి. అండ్ మేము కూడా కొంచెం డివోషనాలిటీ అంటే ఇష్టం, కేతన కూడా డివోషనాలిటీ ఇష్టమని సో ఫైనల్లీ ఈ మూవీకి అయితే ప్లాన్ చేసాం. సో మూవీ కంప్లీట్ చేసుకొని మేము తిరిగి పీజీకి వెళ్ళామండి. అక్కడి నుంచి లగేజ్ని కలెక్ట్ చేసుకుని రిటర్న్ టు జార్ఖండ్.
Bye bye
ఇంకో మా
అన్నయ్య, bye.
Bye అమ్మా, బాయ్.
శ్రేయోభిలాషి త్రివేణి సిస్టర్, తిని కూడా చాలా జాగ్రత్తలు చెప్తుంది.
Triveni bye,
మా ఇద్దరమంటే చాలా ఇష్టం కూడా తనకి.
I love you too.
So వీళ్ళ బాండింగ్ ఎలా అంటే లిటరల్లీ త్రీ మెంబర్స్ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అండ్ నాకు చాలా ఎమోషనల్గా అనిపించింది. నెక్స్ట్ హైదరాబాద్లోనే న్యూక్లియర్ ఫ్యూల్ కాంప్లెక్స్లో వర్క్ చేస్తున్న సతీష్ మేజర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ మా ఫేవరెట్ పర్సన్ ఇంకొకరు మౌనిక సిస్టర్, తన్ని కలవడానికి వచ్చాం. వీళ్ళు ఇంతకు ముందే మనతో పాటు బొకారో యూనిట్లో వర్క్ చేశారు. సో అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది. సో వాళ్ళని చూడడానికి వచ్చాం. దట్టు వాళ్ళ ఈ క్యూట్ బేబీ, ఇదిగోండి ఈ హీరోని కూడా కలవడం మాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. తను అసలు ఏడిపే చూడలేదండి, తను ఏడుస్తున్నట్టు మంచిగా మాతో పాటు ఆడుకున్నాడు.
కృష్ణయ్య వచ్చేసాడు.
ఈరోజు మనం ఇక్కడే స్టే చేసి మార్నింగ్ వరంగల్ బయలుదేరుతాం.
అబ్బా,
సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు కదా.
అమ్మా, ఏమి ఇస్తున్నారు?
పళ్ళు భలే వచ్చేసినాయి బుజ్జి.
సెవెన్ మంత్స్కి వచ్చినాయి పళ్ళు.
ఆ.
కరుస్తున్నారమ్మా, మామూలు కాదు.
ఆ, ఓ, ఓ, చిక్క. మాము
దానికి ఆపరేషన్ చేసి వదిలేస్తారు వీళ్ళు.
వెళ్తావా మామ దగ్గరికి?
వెళ్ళు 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 మామ వెళ్ళు.
Today is August eleventh. So morning early morning ready అయిపోయాం. మనం ఇప్పుడు వరంగల్ బయలుదేరాలి. సో వరంగల్లో కాకతీయ ఫోర్ట్ అండ్ ఇంకొన్ని ప్రదేశాలను చూసి వెళ్ళాలి. సో మనమైతే బాయ్ బాయ్ చెప్తున్నాం ఈ హీరోకి.
హాయ్ రా.
అయ్యో.
సో మనం చేరిపోయాం Cherlapally railway station. We are the travelling couple కాబట్టి చూడండి అలవాటే. ఈ లగేజ్ చూడండి, మా బుజ్జమ్మతో బయలుదేరితే లగేజ్ మామూలుగా ఉండదు. అవసరం ఉన్నా లేకపోయినా కూడా డ్రెస్సెస్ అన్ని ప్యాక్ చేస్తుంది. సో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అండ్ చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి చెప్పాలంటే చాలా విశాలంగా ఉందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని తలపిస్తుంది. ఇది నార్మల్గా సికింద్రాబాద్ రైల్వే రైల్వే స్టేషన్కి సపోర్ట్ చేస్తూ నిర్మించినప్పటికి కూడా ఇదే మెయిన్ రైల్వే స్టేషన్ ఏమో అన్నంత హైలైట్గా ఉంది. సో ఎంట్రన్స్, ఎగ్జిట్తో పాటు లోపల స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. On the way to Warangal local ట్రైన్లో ప్రయాణిస్తున్నాం. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అండ్ ఈ అదే ఎక్స్పీరియన్స్ మనం యాక్చువల్ కోల్కతాలో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఉంది. ఎందుకంటే లోకల్ ట్రైన్ అనేసరికి like it is different from normal trains. మంచిగా అన్ని రకాల మనుషులు కూడా అందరు కూడా ఇందులో ట్రావెల్ చేస్తుంటారు. లగేజ్ ఇదంతా చాలా <laughs> ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టైంలో వర్షం కురుస్తుందండి, చాలా బాగా అనిపించింది. అండ్ ఆ క్లైమేట్ అనేది. సో ఈ లోకల్ ట్రైన్ కూడా స్పేషియస్గా ఉంటుంది అండ్ ఫ్రీగా ఓపెన్గా ఉంటుంది. <laughs> ఇదంతా ఎక్స్పీరియన్స్ అవుతూ మేమైతే బయలుదేరుతున్నాం. అండ్ ప్రజెంట్ అయితే రీచ్ అయిపోయాం వరంగల్. అండ్ ఆంధ్రప్రదేశ్లో వరంగల్ గురించి వినని చదవని పిల్లలైతే ఉండరండి. ఎందుకంటే ఇది చారిత్రకంగా అండ్ ఆర్కియాలజికల్గా చాలా ఫేమస్.
ప్రజెంట్ మేమైతే లగేజ్ని క్లాక్ రూమ్లో పెట్టి
వరంగల్ సిటీ సరౌండింగ్స్లో ఉన్నవి చూసి వచ్చేద్దామని బయలుదేరామండి. సో ఆటో మాట్లాడుకున్నాం నియర్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. అండ్ ఇది కూడా మనమైతే రీచ్ అవుతున్నాం కాకతీయ ఫోర్ట్. ఇది బయట ప్రహరీ. ఇక్కడ కాకతీయ శిల్పకళ గురించి అండ్ ఇక్కడ వీరుల గురించి అండ్ ఇక్కడ ఉన్న యాంబ్లమ్స్ గురించి ప్రపంచం మొత్తం తెలిసే విధంగా చాలా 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 జరిగాయి. సో నేనైతే చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్నాను కాకతీయ తోరణాలని, ఇంకా రుద్రమదేవి గురించి చాలా. వాళ్ళందరికీ ఇక్కడ నిలువెత్తు నిదర్శనంగా మిగిలాయండి ఈ యొక్క చారిత్రక కట్టడాలు.
ప్రజెంట్ ఈ ప్లేస్ అయితే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అండర్లో ఉంది. ఇక్కడ మోన్యుమెంట్స్ అన్ని కూడా వీళ్ళే ప్రిజర్వ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ ఫుల్ కవరేజ్ ఇక్కడ, ఫుల్ వీడియో చూడండి ఆ చివరి నుంచి. యాక్చువల్లీ ఇది టికెట్ కౌంటర్.
వాటర్ లెక్క ఉంది.
మీరు ఇక్కడ చూడొచ్చు ఓవరాల్ వ్యూ. నాలుగు వైపులా కూడా నాలుగు రకాల తోరణాలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా మీ పక్కనే ఇదిగోండి ఈ టెంపుల్ని అయితే మేము అబ్జర్వ్ చేసాం. Looking so beautiful. Temple అయితే మూసి ఉంది, బట్ ఈ రాతి కట్టడాలు అయితే మాత్రం ఒక జీవాన్ని ప్రతిబింబించేటట్టు ఉన్నాయి. అండ్ మేము ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాం కాబట్టి క్రౌడ్ అయితే తక్కువే ఉంది. అండ్ ఇక్కడైతే పురాతనమైన శిల్పాలు కూడా ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. బుజ్జమేమో తనకు కావాల్సిన ఫోటోషూట్లు చూసుకుంటుంది.
బుజ్జి నువ్వు
ఈ పక్కనే చూడండి చిన్న పార్క్ ఉంది అండ్ రిమైనింగ్ షాపులు కూడా ఉన్నాయి. బట్ ఆ ఫెన్సింగ్ దాటి వెళ్ళాలి. అండ్ బ్రీఫ్గా లాంగ్ షాట్లో మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఈ సరౌండింగ్ అంతా అక్కడ ఎన్ని రకాలైన శిలలు శిథిలమై ఉన్నాయో, ఇవన్నీ అసలు కాకతీయ కాలం నాటివి. అండ్ ఇక్కడ అండ్ దగ్గర నుంచి చూస్తుంటే నిజంగా జీవం ఉట్టిపడుతుందండి. ఎలా అంటే లోపల నుంచి ఒక రకమైన ఫీలింగ్ ఉప్పొంగుతుంది. అండ్ వీటిని చాలా రిజర్వ్ చేయడానికి చాలా మంచిగా గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుంది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ యొక్క ఐడెంటిటీ కూడా అనవచ్చు. అందుకే ఈ తోరణాన్ని తెలంగాణ యొక్క ఆంబ్లంగా మార్చారు. చూడండి, మేమైతే ఒకవైపున తోరణం దగ్గర మంచిగా వీడియో స్టిల్స్ తీసుకుంటున్నాము. అండ్ ఇది కూడా ఒక సినిమాటిక్ వ్యూలో ఉంది. అండ్ నిజంగా చెప్పాలంటే ఇంకా చాలా తెలుసుకొని వెళ్ళాలి. మనం చదివిన స్కూల్ లెవెల్కి మించి ఉంటుంది ఇక్కడ ప్రతి విషయం తెలుసుకోవడానికి. అండ్ నిజంగా చాలా రోజుల తర్వాత నేను స్కూల్లో చదివిన కొన్ని విషయాల్ని ఇక్కడ క్లియర్గా చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఇక్కడ చూస్తున్నారు ఒక అద్భుతమైన విషయం. ఈ తవ్వకాల్లో సజీవంగా బయటపడిన శిల్పం. వాహ్ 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 వాహ్. <laughs> నేనైతే యా చూడండి, కాలచక్రంలోకి వెళ్ళడానికి చక్రాన్ని
ఏం చేస్తున్నావు బుజ్జి?
చక్రం తిప్పుతున్నాను చక్రం తిప్పుతున్నాను.
తిప్పుతున్నాను పాస్ట్కి వెళ్ళడానికి.
కాలచక్రం పాతకాలంలోకి వెళ్ళిపోతుంది.
ఓకే,
తిరగట్లేదు.
పాతకాలంలో ఏం చేస్తా?
రుద్రమదేవితో డ్యాన్స్ చేస్తా. తెగిడి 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 మరా నాకు సింగిల్గా ఒక ఫోటో.
మనం ఇప్పుడు వచ్చేసాం వరంగల్లో ఉన్న కాకతీయ ఫోర్ట్కి. సో మనం చూస్తుంది పూర్తిగా కాకతీయ కళాతోరణాలు. చూసారా, నాలుగు వైపులా ఉన్నాయి కాకతీయ కళాతోరణాలు. అండ్ ఇదంతా కాకతీయుల యొక్క అద్భుతమైన చరిత్రకు నిదర్శనాలు. సో యాక్చువల్లీ మొత్తం ఫోర్ట్లో ఉంది, బట్ మిడిల్లో ఉన్నది కాకతీయ కళాతోరణం అనేది మండపం ఇది. చూడండి, నాలుగు వైపులు కూడా మండపాలు ఉన్నాయి. అండ్ ఇవన్నీ శిథిలావస్థకు వచ్చాయి. ఇంతకుమించి ఎక్కువ చేస్తే
అండ్ ఆ పక్కనే ఉంది. సో నియర్లీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ మహల్. దీన్ని ఖుష్ మహల్ లేదా సీతబ్ ఖాన్ ప్యాలెస్ అని కూడా అంటారు. సో ఇది యాక్చువల్లీ ఈవినింగ్ టైం అవుతుంది. సో క్లోజ్ అయితే చేశారు, లోపల కూడా పెద్దగా ఏమి ఉండదు. మనం ఇప్పుడు కాకతీయ కోట నుంచి బయటికి వెళ్తున్నాం. ఇదంతా మీకు చెప్పింది కదండి ఆల్రెడీ. ఇదంతా ఏంటంటే ప్రాకారాలు, వీటిని దాటి శత్రు సైన్యం లోపలికి రావడం చాలా కష్టం. యాక్చువల్లీ టూ త్రీ ప్రాకారాలు ఉంటాయి, లైక్ గోడలు. సో అవన్నీ ఇప్పుడు శిథిలమవుతూ వచ్చాయండి. మనమైతే ఇప్పుడు సిటీలోకి ఎంటర్ అవుతున్నాం. నెక్స్ట్ ఏమో టెంపుల్కి వెళ్దామన్న ప్లాన్లో ఉన్నాం. సో నెక్స్ట్ డెస్టినేషన్ అనేది భద్రకాళి టెంపుల్. మనకున్న తక్కువ టైంలో ఎన్ని కవర్ చేయగలిగితే అన్ని కవర్ చేయాలని ప్లాన్లో ఉన్నాం. యాక్చువల్గా రామప్ప టెంపుల్ అయితే సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో దాన్ని విడిచిపెట్టి మిగతావన్నీ కవర్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాం. చూడండి, ఇక్కడైతే భద్రకాళి టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఇలా వినాయకుని ప్రతిమలు అయితే చాలా ఉన్నాయి అమ్మకానికి. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. మేమైతే ఆటోకి కావాలనే వీడియో తీసుకుంటున్నామండి, ఎందుకంటే మనం మన సేఫ్లో మనం ఉండాలి. లగేజ్ అంతా ఇందులో విడిచిపెట్టాం. సో ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఆటోని బుక్ చేసుకుని ఉంటే వాటి ఫోటో అండ్ తన ఫోన్ నెంబర్తో పాటు వీడియో కూడా తీసుకోవాలి. అప్పుడే మన దగ్గర అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా భద్రకాళి టెంపుల్ గురించి చెప్పాలంటే వరంగల్లో ఉన్న ప్రముఖ శక్తిపీఠం అండి భద్రకాళి టెంపుల్. గణపతి దేవ గారి సమయంలో నిర్మించిన ఈ టెంపుల్ భద్రకాళి అమ్మవారి శక్తిని ప్రతి భక్తుడు అనుభవిస్తాడు ఇక్కడ. అమ్మ నేను కోరుకునేది ఇంకేం లేదు, మా బుజ్జమ్మ ఏం కోరుకుందో అదంతా కూడా నెరవేర్చు అని కోరుకుంటా. ఎందుకంటే తను కూడా నా మంచి కోసం కోరుకుంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఊరేగింపు విగ్రహాలు, ఉత్సవ ఊరేగింపు విగ్రహాలు అనొచ్చు.
సో టెంపుల్లో మనం లాస్ట్ స్టేజ్కి వచ్చేసాం. లాస్ట్ స్టేజ్ అంటే మీకు తెలిసింది కదండి, ప్రసాదం. అండ్ మా కోసం అన్నట్టు ఒకే ఒక పులిహోర ప్యాకెట్ మిగిలింది. సో అది ఒక్కటి తీసుకొని వచ్చేసాం మేము.
దొరికింది మా బుజ్జమ్మ పులిహోర. ఏ కౌంటర్ దగ్గర దొరకలేదు కానీ బయట ఒక కౌంటర్ దగ్గర ఒకే ఒక పులిహోర ఉంది. అది మా బుజ్జమ్మ కోసం లడ్డు.
మన నెక్స్ట్ డెస్టినేషన్ వెయ్యి స్తంభాల గుడి. దీనికోసం కూడా మనం బుక్స్లో చదివి ఉంటాం. నేనైతే చాలాసార్లు చదివాను. Thousand pillar temple. మన ఇండియన్ గవర్నమెంట్ ఈ ప్లేస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనడానికి నిదర్శనమేనండి ఇదంతా కూడా. సో లోపలికి వెళ్తున్న కొలది చాలా ఆహ్లాదంగా ఒక పార్క్ లెక్క ఉంది ప్లేస్. వరంగల్ అనే పదం వినగానే మనకి గుర్తొచ్చే పేరు thousand pillar temple. Lord Shiva, Vishnu, సూర్యదేవులకు అర్పితము ఈ టెంపుల్. కాకతీయ శిల్ప కళకి ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పొచ్చు ఈ టెంపుల్.
వెయ్యి స్తంభాల గుడి.
ఇలా క్యూ లైన్ల కోసం కట్టిన ఈ కట్టడాలు చూస్తే మీకు తెలుస్తుంది ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ ఉంటుందో. సో మేము యాక్చువల్గా ఈరోజు అంత శివుని రోజు కాదు కాబట్టి that evening వెళ్ళాం. సో అంత ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉండే ఈ టెంపుల్ అనేది వెయ్యి స్తంభాలు, ప్రతి స్తంభం కూడా ఒక కథను మనకు చెప్తుంది. లోపలికి ఫోన్ not allowed. So ఇక్కడ ప్రసాదం మళ్ళీ పులిహోర పంచుతున్నారు. మేమైతే టూ త్రీ టైమ్స్ వెళ్ళి తిన్నాం. పులిహోర అంటే అంత ఇష్టం మా ఇద్దరికి కూడా. అండ్ మీకు ఎలాగో తెలుసు కొన్ని మాఫియాలు ఉంటాయి, చెప్పుల స్టాండ్ మాఫియా అని, లేదా కొన్ని కొన్ని వేరే వేరే. మేము కూడా ఇక్కడ యాక్చువల్లీ ముందుగా చెప్పులు పెట్టి లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి చెప్పులు పెట్టేటప్పుడు అడిగేవారు ఎవరు లేరు, వచ్చేసరికి మనీ. సో మనీ ఇవ్వడం ప్రాబ్లం కాదు, బట్ ఇది అనేది కావాలని దోచుకోవడం, దీన్ని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. ఇలా వరంగల్లో టూ త్రీ ప్లేసులు చూసి మనం రిటర్న్ అయిపోతున్నాం. ప్రజెంట్ అయితే వరంగల్ రైల్వే స్టేషన్లో ఉన్న మా బుజ్జమ్మ అయితే ఏం చేస్తుంది చూడండి, షాపింగ్. ఏమంటే ఇంత అలసిపోయిన తర్వాత కూడా ఇదే రిలీఫ్ ఇస్తుందంట మా బుజ్జికి, ఎక్కడ కూడా దీన్ని విడిచిపెట్టదు.
జస్ట్ నైట్ రెస్ట్ తీసుకుంటే మార్నింగ్ బొకారో రీచ్ అయిపోయాం. ఇది మన final destination Bokaro, Jharkhand. Yeah finally మన Rajubhai auto, B S L Bokaro unit, steel plant way, sector four Gandhi Chowk and via B J H, Ambedkar Chowk, Jagannath temple, Chidiyaghar ఇవన్నీ కూడా దాటుకుని సెక్టర్ గ్యారా మా క్వార్టర్కి వెళ్తున్నానండి. ఇది ఈ vlog. Thank you friends, bye bye, take care.